అట్లాంటి చర్యలు మేము ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మేము ప్రశాంతంగా ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అధికార పార్టీ అయినా కూడా మేము ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నాం. వాళ్ళు అభ్రత భావంలో ఉన్నారు, ఓడిపోతాము అని చెప్పి ఇదిలో ఉండి వాళ్ళు ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే అట్లా ఎవరు ఎక్కడ చేసినా ఊరుకునే సమస్య లేదు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈసీకి కంప్లైంట్ ఇస్తాం, ఎస్పీ గారు కంప్లైంట్ ఇస్తాం. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి నేను మరి దేనికైనా కూడా మా క్యాండిడేట్కి అన్ని రకాల జిల్లాల నుంచి ఆయనకు అండగా నిలవటం జరుగుతుంది.
అన్నారాంబాబుకి అండగా ఉంటాం.
ఖచ్చితంగా ఇట్లాంటి చర్యలు చేపడితే మంచి పద్ధతి కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.